Say no to drugs.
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 Drugs వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
Say no to drugs.
Say no to drugs.
Say no to drugs.
Say no to drugs.
Drugs వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
Say no to drugs.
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 Drugs వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
Say no to drugs.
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 Drugs వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు. డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు. చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
Say no to drugs.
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 పోనీ, ముందు పోనీ, ముందు పోనీ. బాయ్, ముందు పోనీ. Say no to drugs.
Say no to drugs.
Say no to drugs.
Say no to drugs.
వద్దు.
చదివే ముద్దు.
వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
Say no to drugs.
Say no to drugs.
Say no to drugs.
Say no to drugs.
Drugs వద్దు.
చదివే ముద్దు.
Say no to drugs.
Say no to drugs.
Drugs వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు. డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
Say no.
Say no to drugs. Say no to drugs. Say no to drugs.
Drugs వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు. డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
Say no to drugs.
Say no to drugs.
Serimalipeta circle, Serimalipeta circle.
No to drugs.
Say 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 no to drugs. వద్దు.
Drugs.
Drugs వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు.
చదివే ముద్దు.
డ్రగ్స్ వద్దు. డ్రగ్స్ వద్దు.
I A S Palnadu district, honourable member of legislative.
Local M L A గారు, other dignitaries from the bureaucracy and the representatives from reputed colleges and my dear students, very good evening. ఈరోజు మనం International Day Against Drug Abuse and Illicit Trafficking దాని మీద ఒక వాకథాన్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఇది మీ తరం కోసం అధికారులుగా, తల్లిదండ్రులుగా, పౌరులుగా మేము తీసుకున్నటువంటి ఒక దృఢమైనటువంటి నిర్ణయం అనండి, లేదా మీ భవిష్యత్తు కోసం మేము కంటున్న కలలు అనివ్వండి. ఒక తల్లిదండ్రిగా కలలు కంటాం మీ పట్ల, ఒక జిల్లా అధికారులుగా మీ భవిష్యత్తు కోసం ఆశిస్తూ ఉంటాం. సమాజంలో ఒక పౌరుడిగా కూడా మీ తరాలు బాగుండాలని మేము కోరుకుంటాం. వీటన్నిటిలో కూడా ఇప్పుడు మమ్మల్ని అందరినీ కూడా బాగా కలవర పెడుతున్న సమస్య ఏమైనా ఉంది అని అంటే ఈ డ్రగ్స్. మీ తరం వచ్చేటప్పటికి మీరు ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ తీసుకుంటున్నారు. మా అందరికంటే కూడా చక్కటి టెక్నాలజికల్ ఇనిషియేటివ్స్ని మీరు కలిగి ఉంటున్నారు. మీ కాలేజెస్ ఈరోజు మీకు చక్కటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఇస్తున్నాయి. దేశ విదేశాల్లో ఎక్కడికైనా వెళ్ళి మీరు మంచి ఎంప్లాయ్మెంట్ తెచ్చుకుని చక్కటి స్థానాలకు వెళ్ళిపోగలిగేటువంటి శక్తి సామర్థ్యాలని మీ విద్యా సంస్థలు, మీ తల్లిదండ్రులు మీకు చేకూరుస్తున్నారు. ఒకప్పుడు మేము పుట్టి పెరిగిన గ్రామాలు దాటి ఆ జిల్లా కేంద్రాల్లోకి రావాలంటేనే ఎలా రావాలో తెలియని పరిస్థితుల నుంచి ఈరోజు మీరు ఖండాలను దాటి మరీ మీరు వెళ్ళి మీ తాలూకా శక్తి సామర్థ్యాన్ని నిరూపించుకుంటున్నారు. అయితే బాధించదగ్గ విషయం, బాధపడే విషయం ఏంటంటే ఈ మధ్యలో ఈ డ్రగ్స్ అనేటువంటి మహమ్మారి వచ్చి తెలియని ఆనందం అనేటువంటి ఒక మార్గాన్ని చూపిస్తూ మీకు మీ జీవితాలను అనవసరంగా బలి తీసుకుంటున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా మీరు చూసుంటే సమాజంలో చాలా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు కానీ, చక్కటి విద్యావంతులు కానీ, ఎన్నో రంగాల్లో వాళ్ళ తాలూకా నైపుణ్యాన్ని మన ముందు నిరూపించుకున్నటువంటి వాళ్ళు కానీ ఈ డ్రగ్స్ దాంట్లో పడి వాళ్ళ జీవితాలు జైలు పాలు చేసుకుంటున్నారు. మిగతా కేసెస్తో పోల్చుకుంటే ఈ డ్రగ్స్కి సంబంధించి శిక్షలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇరవై సంవత్సరాల కాలం శిక్ష అంటే ఒక ఇరవై సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలు ఏమైనా చేస్తే సుమారు నలభై సంవత్సరాల వరకు అంటే మీ జీవితంలో మీరు సాధించాల్సిన, నిరూపించుకోవాల్సిన అద్భుతమైన వయస్సు జైలు పాలైపోతుంది. మీ పట్ల ఎన్నో కళ్ళకన్నటువంటి మీ తల్లిదండ్రులు అప్పటికి మీ నుంచి మీ చేయూతను ఆశిస్తూ ఉంటారు. ఆ క్రమాన్ని మిస్ అయిపోతారు. మీరు చాలా క్యాజువల్గా ఈ రోజున మీ లైఫ్ స్టైల్ తీసుకుంటున్నారు. మీ అందరికీ కూడా ఎక్కడో దగ్గర ఏదో ఒక చిన్న ఉద్యోగాలు అనేటువంటి ఈరోజు మీకు అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. కాబట్టి దొరికిన దాన్ని ఇంకా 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 ఎక్కువ ఎక్స్టసీ తీసుకోవాలి. ఎక్స్టసీ అనే ఒక ఆనందం, ఇంకేదో తెలియని ఆనందాన్ని తీసుకోవాలని చెప్పి ఈ డ్రగ్స్ అనేవి మీ దగ్గరకు వస్తున్నాయి. ఈ డ్రగ్స్ తీసుకున్న తర్వాత మీ శరీరం కానీ మీ తాలూకా మనస్సు కానీ మీ అదుపులో లేకపోతే భగవంతుడు ఇచ్చిన అన్ని జీవితాలు, అన్ని జంతువుల కంటే కూడా మనిషికి ఇచ్చిన అద్భుతమైనటువంటి శక్తి ఏంటంటే ఆలోచన, ఆలోచన విధానం, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు మలుచుకునే విధానం.